పేదల జోలికి వచ్చినా, మహిళలను ఇబ్బంది పెట్టినా చీల్చి చెండాడుతామని బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హెచ్చరించారు. బాసుల మెప్పు కోసం కాకుండా అధికారులు పేదలకు న్యాయం చేసేలా పనిచేయాలని తెలిపారు. అధికారులు ఇష్టారీతిన వ్యవహరిస్తే డీవోపీటీకి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. కాళేశ్వరం కాదు, అంతకంటే ఎక్కువ కోట్ల అవినీతి ఏకశిలానగర్ భూదందాలో జరిగిందని ఆరోపించారు. రేవంత్ సర్కార్ రావడంతోనే హైడ్రా పేరుతో పేదలపై విరుచుకుపడిందని, హైడ్రా మూసీ బాధితులకు బీజేపీ అండగా నిలిచిందన్నారు. రియల్టర్ల పేరుతో దౌర్జన్యానికి దిగుతున్నారని సీపీ దృష్టికి తీసుకెళ్లామని, అయినా ఫలితం లేకుండా పోయిందని మండిపడ్డారు. నేనెవరినీ కొట్టాలని అనుకోలేదని, వ్యవస్థ విఫలమైందని, పేదల బాధ చూసి ఆవేశం వచ్చిందన్నారు.
మా భూములకు వీళ్ళు వచ్చి మా వాచ్మెన్లను కొట్టిండ్రు. వాచ్మెన్ అంటే ఒకడు ఉంటాడు, ఇద్దరు ఉంటాడు, కానీ వాచ్మెన్ ఇరవై మంది, ఇరవై ఐదు మంది మొత్తం గుండాల్లాగా రోజు అక్కడ తాక్కుంటా, వాచ్మెన్ తాక్కుంటా బీర్ సీసాలతోటి ప్రజలు బెదిరించేటువంటి సాంప్రదాయం ఉండే కదా. ఏం చేసి కుక్కలు ఒక పది కుక్కలు కూడా అక్కడ పెంచుతారు. అక్కడ చూస్తే ఎంత భయానకమైన వాతావరణం ఉందంటే ఇరవై ఇరవై ఐదు మంది గుండాలు, రోజు నిత్యం తాగుడు, చికెన్ మటన్తో తినుడు, అక్కడున్న మహిళల్ని అసభ్యంగా తిట్టుడు, బెదిరించుడు, మీరు ఇక్కడ పోకపోతే చంపేస్తామని చెప్పుడు, వినకపోతే రాత్రిపూట కుక్కల్ని వదిలిపెట్టుడు, ఇవన్నీ అక్కడ సర్వసాధారణంగా ఉన్నది.